పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, నాలుగో తరగతి ఉద్యోగులుగా, నాలుగో తరగతి ఉద్యోగులుగా, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు.
మరి మీసం లక్ష్మణ్ గారితో ముఖాముఖి. జై హో భారత్.
మాకు గత పోయిన సంవత్సరం జూలైలో అమ్మ ఆదర్శాల కమిటీల ద్వారా స్వీపర్స్ను, స్కావెంజర్స్ నియమించడం జరిగింది. నియమించిన తర్వాత మాకు పోయిన సంవత్సరం సుతం అనేక ధర్నాలు, అనేక వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ పోరాడంగా పోరాడంగా మా జీతాలు మూడు సార్లు వేసిర్రు. మూడు సార్లు అవి ఒకసారి నెలవారీ నలభై ఐదు రోజులై, ఒకసారి నలభై ఐదు రోజులై, ఒకసారి నలభై మొత్తం మొత్తం నాలుగు నెలల పదిహేను రోజుల జీతాలు పోయిన సంవత్సరం వేసిండ్రు. ఇప్పటి వరకు పోయిన సంవత్సరం జీతాలు రావాలి మాకు. ఇంకా ఇప్పుడు నా రన్నింగ్ మళ్ళీ మూడు నెలలు అవుతుంది బడిశాల, ఈ మూడు నెలల జీతాలు రావాలి అంటే మాకు ఇంకా ఎనిమిది నెలల పదిహేను రోజుల జీతాలు మాకు పెండింగ్లో ఉన్నాయి. మాకు గవర్నమెంట్ మరి నేరుగా మా ఖాతాలోనే కాకుండా మళ్ళా మా జీతాలు ఉపాధ్యాయుల ఖాతాలలో వేసుడు, అమ్మ ఆదర్శ కమిటీలలో ఖాతాలు వేసుడు, మళ్ళీ వాళ్ళు సగం కొరుగుడు, సగం కార్మికులకు ఇచ్చుడు. వీళ్ళు ఇవాళ కొన్ని పాఠశాలల్లో మొత్తం వచ్చినాయన్ని వీళ్ళు కష్టపడ్డ వాళ్ళకే ఇస్తుర్రు. కొంతమంది ఉపాధ్యాయులు మాత్రం మొత్తం ఇవ్వడం లేదు. అలా వాలంటీర్ టీచర్ కానీ లేకపోతే బడి మెయింటెనెన్స్ కానీ మళ్ళీ వీళ్ళ జీతాలకే కోత విధిస్తూ ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. వీళ్ళకి వచ్చినటువంటి జీతాలు వీళ్ళకే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఇలా కష్టపడి ఇలా పాఠశాలలు శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇలా బడులను నమ్ముకొని వాళ్ళు వాళ్ళ కుటుంబాలను ఇలా పిల్లలకు ఇంట్లో కనీసం వసతులు లేకున్నా, వాళ్ళకు ఇంట్లో కుటుంబాల నిత్యావసర సరుకులు లేకున్నా ఉపవాసం వండుకుంటున్నైనా ఇలా స్కూళ్ళల్లో పనిచేస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళు ఒక్కొక్కరు పస్తులుండి తిండి లేక తిప్పలు లేక కనీసం అప్పులు చేసి కుటుంబాలను పోషించుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు మాత్రం ఎప్పటికైనా మా జీతాలు సక్రమంగా నెల నెలకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇవాళ ఉపాధ్యాయులకు నెల నెలకేస్తారు, గవర్నమెంట్ అధికారులకు నెల నెలకేస్తారు. మరి పరిశుభ్రత చేసే వాళ్ళకే జీతాలు నెల నెలకి ఇవ్వకపోతే మరి వాళ్ళకి వచ్చేటియే అరకొర మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు. ఈ ఇచ్చే జీతాన్ని నెల నెలకి ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలను ఎలా పోషించుకుంటారు? వాళ్ళ కనీసం హాస్పిటల్కి పోదామంటే రూపాయి ఉండదు. ఇంట్లో మంచి నూనె, పప్పు, చక్కెర, చాపత్త కొనుక్కొచ్చుకోవడానికి డబ్బులు ఉండవు. వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుకుంటా ఇలా బళ్ళలో పనిచేస్తే ప్రభుత్వాలు గుర్తించకుండా ఇవాళ ఈ ప్రభుత్వాలు పాలక వర్గాలు ఎన్నికలలో అనేక వాగ్దానాలు చేసి ఇలా అమ్మాదర్శ కమిటీల ద్వారా మేము జీతాలు ఇస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వాలు ఇలా కార్మికుల యొక్క హక్కులు, కనీసం కార్మికుల సమస్యలు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు.
ఇవాళ కనీస వేతనాలు నోచుకోనటువంటి పరిస్థితి ఇలా కార్మికులకు ఉన్నది. ఈ ప్రభుత్వం వెంటనే మా యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. పరిష్కరించకపోతే కనుక మేము వచ్చే నెల ఐదో తారీఖు నుండి నిరవధిక సమ్మెకి వెళ్తాం. అది మొత్తం బడులలో పరిశుభ్రత బంద్ చేసి ఇలా సమ్మెకి వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అల్టిమేట్గా మా యొక్క సమస్యలు ఈలోపు పరిష్కరిస్తే మంచిది. పరిష్కరించకపోతే మాత్రం మొత్తం బడులన్నీ ఎక్కడికక్కడ మొత్తం మొత్తం బంద్ చేసి ఇలా సమ్మెలో కూర్చుంటామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
నిరుడు నాలుగు నెలల పదిహేను రోజుల పైసలు ఇచ్చారు, మూడు సార్లు పడ్డాయి సార్. ఇక నీరుటివే ఇంకా ఐదు నెలల పదిహేను రోజుల పైసలు రావాలి.
మీకు జీతం
నీరుటివి ఆరు వేలు ఇచ్చిండ్రు.
నెలకు ఆరు వేలు.
ఆరు వేలు ఇచ్చిండ్రు,
ఇక ఈ ఏడు మంది తక్కువ ఉన్నారని ఐదు వేలు అని చెప్పింది సార్.
ఐదు వేలు అని చెప్పి మరి ఐదు వేలు ఇస్తుండ కరెక్ట్?
ఇక ఈ ఇయ్యలే సార్. ఇప్పుడు మూడు నెలలు నడుస్తుంది కదా బడిసలైన
ఇప్పుడు వెయ్యి రూపాయలు కడి చేసాడంటే ఉపాధ్యాయులే.
అంటే మంది తక్కువ ఉన్నారని అన్నారు అన్న.
కట్ చేస్తున్నారు కదా ఇప్పుడు ప్రభుత్వం మీద ఇప్పుడు ధర్నాలు రాస్తారోకలు ప్రతిరోజు ఇలాంటిగా చేస్తున్నారు.
ఆ,
మరి ఇట్లా చేస్తుంటే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందా, మీకు న్యాయం జరుగుతుందా?
ఇక మాకు న్యాయమే సారు, నీరుటివే అందకపోయి ఈ ఏడు నమ్మకలేకపోయి.
మీకు ప్రభుత్వం
నొక్కమైన న్యాయం ఎక్కడ జరిగింది సార్?
సార్ నాకు గిట్లిత్తు మరి ఒక్క నెల ఆరు వేలు అంటే గిట్ల ఒక పన్నెండు వేలు వచ్చినా కానీ రెండు నెలలు అవుతాయి కానీ ఇవి ఎట్టిస్తున్నారు అంటే నాకు అర్థం వచ్చాయా సార్ అని చెప్పి మా హెచ్ఎం సార్ అన్నాడు.
తక్కువ వచ్చేటోళ్ళు అడిగేటానికి ఇట్లా తీసుకుంటారు.
ఏది మీకు ఆరు వేలు ఇస్తుండా, ఐదు వేలు ఇస్తుండా, నాలుగు వేలు ఇస్తుండా, మూడు మూల తొమ్మిది వేల రూపాయలు మూడు సార్లు ఇచ్చింది సార్.
మూడు మూల తొమ్మిది వేల రూపాయలు
తొమ్మిది ఇరవై ఏడు వేలు.
తొమ్మిది అంటే తొమ్మిది తొమ్మిది వేలు మూడు సార్లు ఇచ్చిండు
నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు ఇచ్చిండు.
ఇచ్చిండు.
నాలుగు నెలల పదిహేను రోజులే జీతాలు ఇచ్చిండు.
ఇక అవి తర్వాత అవతల నాలుగు నెలలు ఉన్నాయి, నాలుగు నెలలు ఉంటాయి కదా ఇంకా బయట, అవి మళ్ళీ ఇప్పుడు వచ్చి రెండు నెలలు వెళ్ళి మూడు నెలలు పడ్డాయి.
మరి సార్ ఇక్కడ మేము జీతాలు వస్తలేవు అని అంటే మరి ఈ ఉపాధ్యాయులు అంటే ఎవరైతే ప్రధాన ఉపాధ్యాయులు హెచ్ఎంలు ఉంటారు కదా, మీరు ధర్నా చేస్తున్నాం సార్ అంటే చేయమంటున్నారా లేకపోతే మీరు పని చేయండి
అవి పైసలు ఒక రూపాయి వస్తలేదు సార్. సారు కొంతమంది
చేయమంటారు సార్, కొంచెం మంది చేయమంటారు, కొంచెం మంది అత్త అంటారు సార్. మా వాళ్ళు అయితే చేయమంటారు సార్.
అంటే ఉపాధ్యాయులే ధర్నా చేయమంటున్నారు, ధర్నా చేస్తేనే డబ్బులు వస్తాయని చెప్తున్నారు.
ఆ, చేయమంటారు సార్. ఆ చెప్తారు సార్. మీకు మీకు కడుపు లేనిది ఏమున్నది, మీ కడుపు మీ కడుపు ఉన్నది కదా, మీరు పని చేస్తారు, మీకు డబ్బులు వస్తలేవు, డబ్బులు రాకపోతే చెయ్యిపోరు, మీ ఇష్టం, మీరు పోయి చెయ్యిపోరు, మీ చేతులు అవి వస్తాయి అంటారు సార్.
అట్లా.
పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు.
ఉన్నారు.
ఆడికే పోయి మాట్లాడుకోరా అన్నది. ఇలానే ఈ మాట మాట్లాడింది. పిల్లలు రాకున్నా మాకే తిప్పలా, ఇంటికి పోయి తోలుకొస్తాం, బడి శుభ్రం చేస్తాం, గజ గజ అనుకుతున్నాం మేము మీరు వచ్చే వరకు. అవి అట్లా చేసినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు. పది సంవత్సరాలు మేము చేయబట్టి ఆదిరేస బుక్ సుతా రాసి పెట్టింది కొత్త మేడం వచ్చినాక. ఆదిరేస బుక్ తొమ్మిది ఏళ్ళు రాసిన, ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి అది లేదు. కలెక్టర్ కోర్టుకు పెడతారు, ఏ ఆదిరి వేయొద్దని చెప్పిండట గవర్నమెంట్. కోర్టుకు పెడతారు, దయచేసి వాళ్ళతో ఏ ఆదిరి తీసుకోవద్దని చెప్పిర్రట. అందుకే బుక్ ఇత్తలేరు నాకు.
బుక్ ఇస్తలే.
ఇస్తలేరు, సంతకం అన్నది లేదు మాకు గుర్తింపు
మీరు హాజరు బుక్ లో గుర్తింపు కూడా లేదు.
లేదు, ఏది లేదు మాకు, ఏ దిక్కు లేదు మాకు, అడిగే జాన సుతలేదు మమ్మల్ని. దయచేసి మేము పని చేస్తున్నాము, మాకు గుర్తింపు ఆదురు ఉండాలి, మాకు ఏందన్నది గుర్తింపు ఉండాలి మాకు దయచేసి.
ఇప్పుడు మూడో నెల నడుస్తుంది. ఈ సంవత్సరం నుంచి ఈ మూడు నెలల నుంచి మాకు మూడు సార్లనే ఆరు వేలు ఆరు వేలు వచ్చినాయి. కట్టిన జీతాలు రాలేవు. దయచేసి మా జీతాలు జర ఇయ్యగలరు. మేము స్కూలు శుభ్రంగా చేస్తున్నాం. మాకు పామున్నా కనబడతలేదు, గడ్డిలా తేలున్నా కనబడతలేదు, కళ్ళు కనబడక ఆపరేషన్ చేసుకుందామంటే కూడా మాకు డబ్బులు లేవు. ఇట్లాంటి పరిస్థితులలో మేము పనులు చేస్తున్నాం. మా సీపర్లను కొంచెం ఆలోచించేసి జర ఆలోచించి మేము ఇన్నిసార్లు మేము ధర్నాకు వచ్చినా మీరు మా దగ్గరికి వత్తలేరు, మాకేం సమాధానం చెప్తలేరు. దయచేసి మా సీపర్లను మాత్రం కొంచెం ఆదరించుర్రి. దండాలు చేస్తున్నాం. మరి మా కోసం మీరు చూడుండ్రి. మాకు హాస్పిటల్ పోదామన్నా పైసలు ఉంటలేవు. మేము పని చేయకపోతే సార్లు బెదిరిస్తుర్రు మేము పని చేయాలని. అట్లా చేయకున్నా మాకు హాలిడేస్లలో కూడా పనులు చెప్తుర్రు. సంవత్సరానికి మీరు పది నెలల జీతాలే ఇస్తుర్రు, అట్లా కూడా రెండు నెలలు కట్ చేసిర్రు. ఇట్లా అన్నిటికీ భరించుకొని మేము పనులు చేసినా మమ్మల్ని ఎక్కడ గుర్తింపు చేస్తలేరు. అది మీరు కలెక్టర్ గారు జర మాకు దయచేసి మన్నించి మా జీతాలు అకౌంట్లల్లో వెయ్యిర్రి. అమ్మ ఆదర్శ కమిటీ నుంచి పంపకుండ్రి, డైరెక్ట్ మా కంపెనీ మా అకౌంట్లలోనే పంపుర్రి. మీకు మా మీద దయ ఉంటే మా అకౌంట్లలో వెయ్యిర్రి.
నన్ను పంపించారు సారు. సిఇఓ కదా, వేరే ప్రాబ్లం ఉంటే వేయండి మీరు ఏదైనా ఇస్తే రిప్రజెంటేషన్ ఇస్తే నేను సార్ చెప్తాను.
ఇస్తాం ఇస్తాం సార్, ఇస్తాం.
మొన్న మీరు చెప్పినప్పుడు కూడా చెప్పిన కలెక్టర్ సార్తో మాట్లాడుతాను.
సరే సార్, ఇప్పుడు పోయిన సంవత్సరం సరే పోయినసారి జీతాలు పెండింగ్ ఉన్నాయి.
వీలైతే మీరు ఒకసారి DO sir direct కలవడం.
ఇప్పుడు మళ్ళీ మూడు నెలలు అవుతుంది, మళ్ళీ పన్నాలు అట్లనే పాపం. పోయిన సంవత్సరం సుతం పెండింగ్ ఉన్నాయి సార్, ఇబ్బంది ఉన్నది.
ఏ అర్థమవుతుంది మీ మీ మీరు ఎందుకు అడుగుతారని అంటలేం కదా.
సారు రూపురేఖలు లేవు, ఏం లేవు మాకు.
కరీంనగర్ మా కరీంనగర్ జిల్లాలో ఆ జిల్లా మీ జిల్లాలో మొత్తం పడ్డాయి సార్. మరి మాకెందుకు పడతలే? మా సిరిసిల్ల జిల్లా మంచిగా లేదా మరి ఎట్లా అన్నట్టు?
మేము కూడా DO DO sir మనకు రెగ్యులర్గా లేక కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఆరు వేల జీతాన్ని కూడా వేయలేకపోతామంటే ఎట్లా సార్?
అమ్మా ఇప్పుడు ఈ సార్ ఏంటంటే గవర్నమెంట్ పైసలు ఇస్తే మన అకౌంట్ కొట్టే సారు. ఈ సారు గవర్నమెంట్ DO collector చేయాలి.
నిర్ణయం తీసుకునేటోనే కాదు, ఆ నిర్ణయం తీసుకునే సార్ లేడు.
ఈ సారు ఏం చేసి DO sir collector
నిర్ణయం తీసుకునే సారే రావాలి సార్.
ఏం సార్ గిన్ని రోజులు అవుతుంది, కొట్టెట్లా?
సారే రావాలి.
దూరంలో ఉన్నాడు కదా, దూరంలో ఉన్నాడు, ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. మీరు ఇవ్వండి, మీరు ఒకరు ఇద్దరు వచ్చి సారు వచ్చి సాయంత్రం రేపు కలవండి. సార్ రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ఒక్కరిద్దరం కలవం సార్, అందరం
సారు సారు ఎన్నిసార్లు వచ్చినా సార్ వస్తలేడు.
అందరూ కాదు.
మేము పది సార్లు మీటింగ్ పెట్టి ధర్నా చేస్తే మాకు మూడు నెలలు అవుతుంది, పదిహేను నెలలు
సార్లు వేరు. మీ అత్త ఒకరు మాట్లాడు, నేను ఫస్ట్ వినండి. ఇప్పుడు ఏమైందంటే మీరైతే రెగ్యులర్గా వస్తుంది, మీరు ఎన్నిసార్లు వస్తారు మీకు తెలియదు.
ఐదు వేలు ఐదు వేల
ఇక్కడైతే రెండు మూడు సార్లు వచ్చి ఆఫీసులో కూడా నన్ను కలిసిపోయింది.
మరి యూనియన్ లీడర్ కాబట్టి మేము
మీ విషయం వాళ్ళకి అర్థమయ్యే వరకు ఇంకోటి ఇవ్వాలి. ఇప్పుడు ఈసారి కూడా వచ్చి మొన్న మొన్న ఒక నెల కూడా కాలేదు, మళ్ళీ సగం సెలవులు వేసినాయి ఈ నెలలో. మళ్ళీ సార్కి ఇంతకంటే మెయిన్ డ్యూటీ ఏంటంటే జెడ్పీసీ సార్ జిల్లా పరిషత్ దాంట్లో వాళ్ళకి మస్తు పనులు ఉన్నాయి.
పోవాలి.
ఎప్పుడన్నా ఒకసారి ఇక్కడికి వస్తుంటే సార్ చెప్పాను, ఓకే నేను కలెక్టర్ గారితో మాట్లాడుతా అంటాడు. ఈ లోపల మళ్ళీ సార్కి ఇంకో పని పడుతుంది, వెళ్ళిపోతుంది. అందుకే నేను ఇతను కూడా చెప్పిన
పనులు అట్లనే ఉంటాయి సార్. మరి మాట్లాడాలని ఎప్పుడు
వినండి అమ్మా. మరి మీరే మాట్లాడారు కదా, మీరే మాట్లాడారు
మాట్లాడదు మాట్లాడు అందరూ కొడితే పని అవుతుందా సార్? ఇప్పుడు సారు స్థాయిలో చెప్తుండు,
మీరే మాట్లాడారు. నేను ఏమంటున్నా అంటే మీరు ఇంతమంది వస్తారా, ఇద్దరు వస్తారా, నలుగురు వస్తారా?
కలువురు డివోర్స్ కలువురు అంటుండు.
అసలు ఇంతవరకు కొత్త DO sir వచ్చినాక మీరు ఎవరైనా కలిసిరా? మీకు ఎన్ని రోజులు వచ్చింది? ఇప్పుడు ఇంకోటి తెలుసా మీకు, మీకు ఎంత జీతం, ఎన్ని నెలల నుంచి, ఏ రోజు నుంచి ఇవ్వాలి, ఏ రోజు వరకు ఇచ్చారో కూడా DO సార్కి నోటుకుంటుంది. ఎందుకంటే ఆయన వచ్చింది మొన్న, ఆయనకు విషయం చెప్పాలి, అర్థమవుతుంది. అందుకే ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి చెప్పండి, లేదా అందరం అత్తమంటే కూడా అందరు అక్కడ అందరు వచ్చినా ఆయన మాట్లాడేది ఒక్కరితోనే మాట్లాడతారు కదా. మీకు ఎవరి మీద అయితే నమ్మకం ఉందో, లేదా ఎవరైతే కొంచెం బాధ్యత తీసుకుంటారు అనుకుంటారో ఇద్దరు రండి సార్ ఉన్నప్పుడు. ఇప్పుడైతే నేను నాకు ఈ కాగితం ఇవ్వండి, నేను తీసుకుంటా. మీరు ఇట్లా ఉండడం వల్ల ఇక్కడ వెంటనే పని అయితే కాదు, మీకు టైంలో అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది.
ప్రవేశం గట్లుంది కదా
ఏ సరే మీ బాధ అర్థమైతేనే కాదు, మీరు ఇచ్చే తక్కువ జీతానికి వెంట వెంటనే ఇస్తేనే సంతోషం ఉంటుంది ఎవరికైనా.
కాదా మరి సార్?
గట్లా మాకు నెల నెలకి ఇస్తే
ఆపాలని ఎవ్వరికి లేదమ్మా, ఆపాలని ఉంటే అన్ని జిల్లాలో ఆపుతారు కదా. ఇక్కడ వీలు కాదు, అదే అమ్మా వీలు కాక ఇక్కడ కొన్ని టెక్నికల్ గా ఇబ్బందులతో ఆపుతారు తప్ప మీకు ఆపాలని ఉద్దేశంతో కాదు.
ఒక్క ఇంజక్షన్ ఇప్పించుకుందాం అంటే వంద రూపాయలు సార్. ఆ వంద కూడా ఉంటలేవు మా దగ్గర.
ఇప్పుడు ఎందుకంటే ఈసారి వచ్చినాడు ఆ సార్ ఉంటలేడు, ఆ సార్ వచ్చినాడు ఒక్కసారి దగ్గరకు పోయి ఇట్లుంది పరిస్థితి, మరి వాళ్ళకి ఇవ్వాలి
పోయిన సంవత్సరం ఆరు నెలలు, ఇప్పుడు మూడు నెలలు.
అట్లా చెప్పుకుంటాం సార్.
చెప్పాలమ్మా, చెప్తేనే తెలుస్తుంది. కానీ ఇట్లా ఇక్కడ ఈ రోడ్డు మీద కూర్చున్నంత మాత్రమే పని
బాత్రూమ్ల కాడికెళ్ళి కడుగుపించుకుంటారు మరి.
బాత్రూమ్లు కడుగుతారు,
కాదు.
పని కాదు సార్.
ఎవరైనా పిల్లలు మంచిగా చేయకుండా అన్ని కడుగుడు.
సార్ సారు పైన జీతం వస్తుందా మాకు?
గ్రామ పంచాయతీ పోయి పౌడర్ చేస్తారు సార్.
తొమ్మిది వేలు వస్తాయి సార్ తిరుపతిలో.
సిగ్గుపడ పోతాం. గ్రామ పంచాయతీ పోయి ఒక్క డబ్బా లేరు బాత్రూమ్లు కడుగుతానికి.
ఈ సార్ అంటే తొమ్మిది వేలు వస్తే ఏళ్ళు వస్తేనా అవి చెప్పాడు. పదిహేను రోజులు అయినాక సార్ పైసలు రాకపోయా మనం అంటాం కదా, ఆశ్చర్యం అంటాడు.
చీపురు తీసుకురండి అని ఒక వంద సార్లు చెప్పిన లేదు. పుల్లల చీపురు పట్టి కడుగుతున్నాం.
వచ్చినాక మళ్ళీ పదిహేను రోజులు అయితే ఇచ్చే మనం సార్ హెచ్ఎం సార్లు అవి
స్కూల్ స్కూల్
మళ్ళీ సార్లు ఏం చేస్తారు సార్?
అచ్చుడు దగ్గర దగ్గర నెల
కాదు, హెచ్ఎం సార్ కూడా
ఇప్పుడు ఇప్పుడు
అయితే సార్ వచ్చే మనకి వాళ్ళకి
అందరు
ఆరు వేలు వస్తే
వాళ్ళ అకౌంట్ ఏంటి
ఒక్క ఉన్నారు కదా,
ఆరు వేలు వస్తే నాలుగు వేలు ఇచ్చి రెండు వేలు అప్పుడు ఇది
అడుగు మనకి
అది పద్ధతేనా సార్?
ఆపాలని ఉందా?
ఏం లాభం సార్ అట్లా చేసి?
వేరే అట్లా జరుగుతుంది మన జిల్లాలో
ఆ కొద్ది
అట్లా అదైతే తప్పే.
సార్.
జీతంకి
మన పేరు మీద జీతాలు వస్తున్నాయి, వాళ్ళు ఏం చేస్తారు?
అట్లాంటి ఏమన్నా ఉంటే మీరు రాసేయండి.
ఇగో ఇలా మా స్కూల్ మెయింటెనెన్స్ కానీ
కనీసానికి రోజుకు రెండు వందలన్న పడద్దా సార్?
అది
వాళ్ళని
సార్ ఆలోచిస్తే కనబడతాయి సార్.
కాదు, ఇప్పుడు మీ పేరేమన్నారు?
ఇసలు
లక్ష్మణ్ జిల్లా సెక్రటరీ
లక్ష్మణ్.
పని ఈ రాత్రి పని చేస్తే ఇట్లా చిన్న జాతరలో చేస్తాం, చిన్న జాతరలో ఎవరు
మీరు లక్ష్మణ్, నేను అందరు ఎవరికన్నా మీకు ముట్టకపోతే ఆ ముట్టకపోతే మీరు రాసేయండి, మేము వాళ్ళని అడుగుతాం.
మొత్తం మొత్తం పైసలు ముట్టలే అలా చూద్దాం, రాసిస్తాము.
అది రాసేయండి, అట్లాంటిది రాసేయచ్చు, మేము అడుగుతాం. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ గారు శాంక్షన్ చేసి DO గారు మీకు ఇచ్చినాక మధ్యలో ఆపే అధికారం ఎవరికి లేదు.
సగం పైసలు ఇస్తారు.
మీ దాంట్లో ఎవరికైనా అట్లాంటి ప్రాబ్లం ఉంటే రిటర్న్ గా రాసేయండి.
మళ్ళీ నెల రోజులకి ఇచ్చుడు, ఆ పడ్డాక నెల రోజులకు ఆ పైసలు చూద్దాం, రోజులకి.
రిటర్న్ గా రాసేస్తే అట్లాంటి
లేకపోతే సారు ట్రాన్స్ఫర్ అయిపోయింది అని అన్నాడు, ఇక పైసలే ఇచ్చుడు లేదు.
రీజన్ ఏంటి, లీవ్లు పెట్టిరా లేకపోతే పని చేయలేదా, తర్వాత ఇంకెన్ని నెలలు రావాలో మీరు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి DO సార్తో ఉన్నప్పుడు మాట్లాడండి. మీరు వచ్చినప్పుడు సారు ఉండకపోవచ్చు, ఎందుకంటే సారుకు రెండు డ్యూటీలు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఇంకా రకరకాల పనులు ఉన్నాయి.
ఫోన్ చేస్తాను,
తెలుసుకొని ఒక నలుగురు వచ్చి మీ పరిస్థితి చెప్పుకోండి. సార్ ఫైల్ తొందర ఫైల్ తొందర పెట్టియండి సార్ అని చెప్పండి, తొందరనే అయిపోతుంది, మీకు ఇబ్బంది ఏం కాదు.
చెప్పుకుంటాం సార్, సార్ తోటి చెప్పుకుంటాం సార్. ఉన్నాడా సార్?
ఓకేనా?
నాలుగున్నర నెలలు నెలకెంత ఎత్తుండో కూడా అది కూడా తెలియదు మాకు.
అన్ని ఒకసారి వేయాలి సార్. చేసిన కట్టం పాట ఇది అన్ని ఒకటేసారి.
ఇప్పుడు అర్థమైందా?
నెలకింత వస్తుందన్న విషయం కూడా తెలియదు.
ఎన్ని ఏళ్ళ చూసి రాలేదో.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.